Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, చూస్తున్నారు కదా, బార్బీ క్యూ నేషన్కి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ ఫుడ్ ఏదైతే ఉందో ఎక్స్ప్లోర్ చేసి ఎలా ఉంది ఏంటనేది ఈరోజు మీతో రివ్యూ షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు కనుక మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
1 మినిటే పర్మిట్ సార్. అదన్నమాట మ్యాటర్. చూసారుగా, మా ఆఫీస్లో అందరికీ ప్రమోషన్స్ వచ్చి ట్రాన్స్ఫర్ అవుతున్నారనమాట. సో అందుకోసం అని చెప్పి యాక్చువల్గా ఏప్రిల్ 1 అనేది మాకు లంచ్ అవుటింగ్ ఉంటుంది. సో అది మేము డిన్నర్గా కన్వర్ట్ చేసుకున్నాము. సో ఇంకా డిన్నర్కి అయితే అందరూ వచ్చేసారు. సో నాకంటే ముందు అందరూ వచ్చేసారనమాట. నేను ఇంటికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. సో అందరూ ఒక రౌండ్ వేసేసారు. సో ఫైనలీ నాకైతే గోబీ 65 ఇచ్చారు ఫస్ట్. సో ఏదో యావరేజ్గా ఉంది అని చెప్పి తినేసరికి ఇంకా పక్కనే గ్రీన్ కలర్లో పానీపూరి ఉందన్నమాట. సరే ఒక్కసారి ట్రై చేద్దాం కదా, ఎలా ఉంది ఏంటి పవిత్రమైన పానీపూరిని అని చెప్పి జస్ట్ ట్రై చేశాను. జనరల్గా నాకు పానీపూరి అంటే నచ్చదు. సో అందుకోసమనే ఒక ట్రై లేసా. ఏదో యావరేజ్ యావరేజ్గా ఉన్నింది. ఆ ఫీలే నచ్చని ఫీలే ఇంకా అట్లాగే ఉండిపోతుంది అనమాట. ఇంకా పైనాపిల్, స్మోకీ పైనాపిల్ అంట, సూపర్ ఉంది. అండ్ ఇంకొచ్చేసి స్పైసీ పొటాటో అంట, ఫుల్ చీజ్ తర్వాత మయోనీస్తో ప్రిపేర్ చేసిన స్పైసీ పొటాటో అంట. అండ్ ఇంకా అన్ని వెజ్జెస్ తెచ్చి పెట్టేశారనమాట ఇక్కడ బార్బీక్యూకి. అండ్ ఒక కట్లెట్ అండ్ స్వీట్ కార్న్ పకోడా లాగా చేసి ఇచ్చారనమాట, సూపర్ ఉంది. So baby corn plus sweet corn snacks item super అయితే ఉందన్నమాట. సో మేము నాన్ వెజ్ కోసం ఈగర్లీ వెయిటింగ్, బట్ వీళ్ళు అన్ని వెజ్ ఐటమ్సే తీసుకొచ్చి పెడుతున్నారు. సో ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తూ ఉండినాము. సో ఫైనలీ ఇంకా వెయిటింగ్ కాస్త కన్వర్ట్ అవుతుందన్నమాట. సో మెల్లమెల్లగా చికెన్, ప్రాన్స్, ఫిష్ అన్నీ తీసుకొచ్చి ఇంకా పెడుతున్నారనమాట. సో నేను ఇంకా ఈ స్మోకీ పైనాపిల్ని ఎంతసేపు అలా ఉంచుకుంటాంలే అన్నట్టు తినడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా వెజ్ సలాడ్స్ అన్నీ తీసుకొచ్చారు. సో నేను బ్రోకలీ ఇంకా పన్నీర్ ఇవి ట్రై చేశాను. ఏదో యావరేజ్ యావరేజ్గా ఉండింది. సో ఇక్కడ నంబర్ ఆఫ్ ఐటమ్స్ ఎక్కువ కాబట్టి సో అన్నీ టేస్ట్ చేయాలి అన్న ఒపీనియన్తో కొంచెం కొంచెం తిందాం అనుకుంటాము. ఏదైనా బాగా నచ్చినప్పుడు ఎక్కువగా తినేసాం అనుకో, తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఐటెంకి స్పేస్ ఉండదు కదా అని చెప్పేసి అన్నీ లైట్ లైట్గా పెట్టుకొని అన్నీ వేస్ట్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా ఈ వెజ్ ఐటమ్స్ అన్నీ పక్కకు పెట్టేసినాము. ఇంకా ఈ వెజ్ ఐటమ్స్తో ఎంతసేపు కుస్తీ పడతామని వేడి వేడి లెగ్ పీస్ వచ్చి అలా నా ప్లేట్లో పడింది. సో చూస్తుండగానే బాగా టెంప్టింగ్గా అనిపించింది. ఇంకా దానికి ఏంటది పుదీనా చట్నీ అండ్ మయోనీస్ సాస్ వేసుకొని ఫుల్గా లాగించేసాను అనమాట. అండ్ అందరూ నేను రాకముందు చికెన్ పకోడా ఒక రౌండ్ వేసేసారు. బట్ నేను 2-3 టైమ్స్ అడిగినా కూడా మళ్ళీ వాళ్ళు ఇవ్వలేదన్నమాట. అంటే మీరు మర్చిపోయినట్టున్నారు. సో ఇంకా ఫైనల్లీ బిర్యానీ దగ్గరికి వెళ్ళాము. సో జస్ట్ టేస్ట్ చేద్దాం కదా అని 1 or 2 spoons పెట్టుకున్నాం అనమాట. అలా 1 or 2 స్పూన్స్తోనే మొత్తం ఫిల్ అయిపోయింది. ఫైనల్లీ నేను ఐస్ క్రీమ్స్ అండ్ స్వీట్స్ తినడానికి గ్యాప్ ఉండాలి కదా అన్నట్టు అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చేసుకుంటూ వచ్చాను. యావరేజ్ యావరేజ్గానే ఉన్నాయి అన్నీ. ఎందుకంటే ఇన్ని ఐటమ్స్ ఒకేసారి టేస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా యావరేజ్గానే ఉంటుంది. ఏదో 1 or 2 items కరువులో ఉండి తింటే కొంచెం బాగా అనిపిస్తుంది. ఇంకా వెజ్ ఐటమ్స్లో వచ్చేసి మనకి గోబీ మంచూరియా అండ్ న్యూడిల్స్ ఇవన్నీ ఉన్నాయి, పన్నీరు, మష్రూమ్ ఇవన్నీ ఉన్నాయి. నాన్ వెజ్లో వచ్చేసి చికెన్, తర్వాత మటన్ అండ్ ఫిష్ కర్రీ ఉందన్నమాట. సో ఇవన్నీ వెజ్ ఐటమ్స్. సో మనం వెజ్ ముట్టం కాబట్టి నాన్ వెజ్ ఉన్నప్పుడు సో ఇంకా మేము నాన్ వెజ్ వైపే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇవంతా చికెన్ సూప్స్, మటన్ సూప్స్, ఇంకా వెజ్ సూప్స్ ఇలా ఉన్నాయి. సో ఇంకా సూపుల జోలికి వెళ్తే ఇంకా తినేది కూడా తినమని చెప్పేసి ఇంకా ఓన్లీ నేను ఏదైతే తినాలనుకున్నానో అది మాత్రమే తింటున్నాం అనమాట. ఇంకా కర్డ్ రైస్ అన్నీ సపరేట్ సపరేట్గా ఉన్నాయి. సో నేను రైతా వేసుకొని ఫస్ట్ అయితే ఈ బిర్యానీని టేస్ట్ చేసేసి వచ్చేద్దామని చెప్పేసి వచ్చేసాను అనమాట. జస్ట్ ఒక 2 స్పూన్స్కే అసలు బిర్యానీ హెవీగా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి వెజ్ సలాడ్స్, ఇంకా రకరకాలైనటువంటి సలాడ్స్ ఉన్నాయి. ఫ్రెంచ్ అంట, లండన్ అంట, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ సలాడ్స్ ఉన్నాయి. బట్ ఇవన్నీ మనకి రిక్వైర్మెంట్ లేదు. సో మనకి ఏదైతే ఇంపార్టెంట్గా తినాలనుకుంటున్నామో అదే తీసుకుందాం అనమాట. సో ఇప్పుడు ఇంకా బివరేజెస్కి వచ్చేసరికి ఇంకా లైక్ అన్నీ టేస్ట్ చేయాలనిపిస్తుంది కానీ ఏది తినాలో అర్థం కావట్లేదు. మలై ఉంది, తర్వాత రసమలై ఉంది, ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే మనకి ఏదైతే నాట్ అవైలబుల్లో ఉంటాయో అవి టేస్ట్ చేద్దామని చెప్పేసి అన్నీ ఒక్కొక్క పీస్ తీసి పెట్టేసుకున్నాను అనమాట. సో టేస్ట్ చేయడం పడేయడం, టేస్ట్ చేయడం పడేయడం, ఇంకా నచ్చితే ఇంకా దాన్ని కంప్లీట్ చేయడం అన్నట్టు. చాలా బాగున్నాయి స్వీట్స్ అంతా కూడా. అండ్ ఇవి కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఏం తినాలో అర్థం కావట్లేదు. నంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నప్పుడు అలాగే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఏం చేయాలో అర్థం కాక ఫస్ట్ అయితే ఇవి గబగబా వేసేసాము. అండ్ ఈ ఫుడ్ వచ్చేసి చికెన్ పెట్టుకున్నాం కదా, చికెన్ బిర్యానీ, ఇంకా అది అలాగే ఉంచేసామన్నమాట. జనరల్గా ఏవైతే స్నాక్ ఐటమ్స్ తర్వాత క్రిస్పీగా క్రంచీగా ఉన్నాయో అవైతే లాగిచ్చాము. అండ్ సో ఇంకా ఈ బార్బిక్యూ పెడుతూనే ఉన్నారు. తినేసరికి మాకైతే ఇంకా అది ఎక్కువగా అనిపించింది అనమాట. లైక్ ఫిష్ ఎక్కువ పెడుతున్నారు, ఇంకా ఫిష్ కొంచెం తక్కువ తింటాం కదా, సో అందుకని చెప్పేసి ఇంకా ఆపేసాము. ఫైనలీ ఐస్ క్రీమ్స్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఈ ఐస్ క్రీమ్స్లో వేడి వేడి గులాబ్ జామున్ వేసి కాస్త మలై వేసి తింటూ ఉంటే బాగా అనిపించింది, కానీ మళ్ళీ మళ్ళీ వెళ్ళి తినాలనిపించింది అనమాట. అంటే ఓన్లీ ఒక్క ఫ్లేవరే కదా టేస్ట్ చేసాము, ఇంకా 2-3 ఫ్లేవర్స్ ఉన్నాయి కదా, అవి కూడా టేస్ట్ చేయాలి కదా అన్నట్టు ఇంకా మళ్ళీ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కూడా టేస్ట్ చేసేసాను అనమాట. అండ్ ఇంకా బివరేజెస్ అవి సపరేట్ కాస్ట్ అంట, అండ్ సాఫ్ట్ డ్రింక్స్ కూడా సపరేట్ కాస్ట్ అంట. వీళ్ళు ఏవైతే ఇవి ప్రొవైడ్ చేస్తున్నారో ఇవి మాత్రమే ఇంక్లూడెడ్ టు బిల్ అంట. సో ఇంకా ఎందుకులే ఎక్స్ట్రా ఖర్చు, మనకున్న బడ్జెట్ I mean మనకున్న దీంట్లోనే చేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే ఇవి తీసేసుకున్నాను. సో ఫైనలీ ఫుడ్ అయితే బాగుంది. అండ్ సెలబ్రేషన్స్ కూడా సూపర్గా చేస్తారు వీళ్ళు. ఎవరిదైనా బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా అందరూ స్టాఫ్ అంతా వచ్చి హ్యాపీగా విష్ చేయడము, సాంగ్స్ పెట్టడము, డాన్స్ చేయడము, ఇలా మంచిగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఐస్ క్రీమ్స్ కావాల్సినంత ఐస్ క్రీమ్ తిన్నాము అండ్ స్వీట్స్ ఇట్లా రకరకాల ఐటమ్స్ అన్నీ వేసుకొని టేస్ట్ చేసేసామన్నమాట. సో నాకైతే ఎంటీ ప్లెయిన్ ఐస్ తినడమే బాగా నచ్చింది. ఇంకా ఇవి తినేసాక చూస్తే కుల్ఫీస్ ఉన్నాయి. సో కుల్ఫీని ఎలా మిస్ అవుతాం చెప్పండి మనం. ఆ ఫుడ్ అంతా పక్కన పెడితే ఈ తిన్న కుల్ఫీస్, ఈ చాక్లెట్స్, ఇంకా బివరేజెస్, ఈ ఐస్ క్రీమ్సే ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో దీనిపైన ఆడాన్స్ కూడా మనం చేసుకోవచ్చు. చాకో చిప్స్ అని, తర్వాత డ్రై ఫ్రూట్స్, చాక్లెట్ సిరప్, ఇలా రకరకాలుగా వేసుకోవచ్చు. నేను స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ పైన స్ట్రాబెర్రీ పల్ప్ అయితే వేసుకొచ్చుకున్నాను అనమాట. సూపర్ ఉంటుంది కాంబినేషన్. మీరు కూడా వెళ్ళినప్పుడు మస్ట్ ట్రై, అసలు చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్కి సేమ్ స్ట్రాబెర్రీ ఫ్లేవరే, కాకపోతే ఒరిజినల్ ఫ్రూట్ తిన్న ఫీల్ అయితే వస్తుంది అనమాట. సో నేను ఇంకా పెట్టుకొచ్చుకున్నాక మా వాళ్ళంతా కూడా జస్ట్ ట్రై చేశారు అలా, వాళ్ళకి కూడా బాగా నచ్చిందంట. ఇంకా మా వాళ్ళు రకరకాలుగా ట్రై చేశారు. సో మన కుల్ఫీ పైన సబ్జా సీడ్స్, దానిపైన చాకో చిప్స్, జీలకర్ర మిఠాయిలు ఇవన్నీ ట్రై చేశారు. మనం డిఫరెంట్గా ట్రై చేస్తాం. మ్యాంగో ఐస్ క్రీమ్ పైన మ్యాంగో జెల్లీ వేసుకొని తిన్నాం అనమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ చిన్న లైక్తో ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే ఇంతటితో సమాప్తం. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. And till then keep watching, keep supporting RajuGariAmmai.